హాయ్ అండి, welcome back to the Sravani vlogs and shorts. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ do subscribe అండి. అండ్ అలాగే లైక్ చేయండి మర్చిపోకుండా, దానివల్ల నాకు కొంచెం ఇంకా నా వీడియో ముందుకు వెళ్తుంది. సో వీడియోలో అయితే నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా దేవాన్ష్ కోసం కొబ్బరి లడ్లు చేస్తున్నాను పచ్చివి బెల్లం వేసి అని. సో ఇవి చాలా వీడియోలు మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు. అయితే నేను కూడా కొబ్బరి లడ్లు చేద్దాము లే అని చెప్పేసి పచ్చి కొబ్బరి ఉండే అండి. ఇంకా కొబ్బరిని మా దేవాన్ష్ అయితే పచ్చిగా అది బాగా తింటున్నాడు, వద్దు అన్నా వినట్లేదు, ఇవ్వకపోతే ఏడుస్తున్నాడు, మారం చేస్తున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అవి కట్ చేస్తుంటే కూడా ముక్కలు ఇవ్వమని ప్యాంపరింగ్ చేస్తున్నాడు నన్నైతే. అలాగే ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు తీసుకొని తింటే సరిగ్గా నమలడు కదా, వాళ్ళకి బాగా నమలి తినేంత ఉండదు కాబట్టి డైజెషన్ అవ్వదు. అందుకోసమే నేను ఏంటంటే ఇప్పుడు నేను చాలా వీడియోస్లో కూడా చూశాను, చాలామంది చెప్పారు కూడా, బెల్లము పచ్చి కొబ్బరి బెల్లము లడ్డు చేసి పెడితే బలము అని చెప్పేసి, బ్లడ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అని అన్నారు. సో నేనేం చేశానంటే ఇంకా మొత్తం మిక్సీ పట్టుకొని ఆ పొ కొబ్బరి పొడినంతా నెయ్యి వేసుకొని, ఇంట్లో చేసిన నెయ్యి, ఆ నెయ్యి వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా డ్రై డ్రై అయ్యేలాగా ఫ్రై చేశాను నేనైతే. అండ్ తర్వాత బెల్లాన్ని కొంతమంది కొబ్బరిలోనే వేసి అలా ప్రిపేర్ చేస్తారు. బట్ నేనేం చేశానంటే బెల్లాన్ని కరిగించి దాంట్లోనే కొబ్బరి అనేది అందులో వేసుకొని చేతికి మంచిగా కాసేపు అలా దాన్ని ఉడకనిచ్చాను అనమాట. ఉడకనిచ్చి తర్వాత కొంచెం చల్లార్చిన తర్వాత ఇలాచి పౌడర్ కూడా కలుపుకున్నాను నేను. సో ఉడకనిచ్చిన తర్వాత ఇలా కొంచెం నెయ్యి అయితే చేతికి రుద్దుకొని లడ్లు అలా తయారు చేసేసుకున్నాను. సో మొత్తానికైతే లడ్లు కూడా చాలా మంచిగా వచ్చాయి, బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది, ఉండలు కూడా చితికిపోలేదండి, చాలా గట్టిగా ఉన్నాయి. అంటే గట్టిగా మీన్స్ మంచిగా ఉన్నాయి స్టాండర్డ్గా. ఇంకా ఒక వన్ వీక్ అలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. వన్ వీక్ ఏంటి టెన్ డేస్ అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, అంత బాగున్నాయి, బూజు రాకుండా. ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి బాగా ఫ్రై చేసాం కదా, సో బూజు రాదనమాట. స్వీట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా బాగా ఇష్టపడతారు ఎవరైనా. నేను కూడా అంతే, బెల్లంతో చేసినామంటే ఇంకా బాగా ఇష్టంగా తింటాను అనమాట. ఒక రకంగా అంటే స్వీట్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇంకా లడ్లు చేసిన తర్వాత బట్టలు పిండేసినవి ఉండే, చాలా ఉండే. అంటే వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి ఒక టూ త్రీ డేస్ కంటిన్యూగా పిండకుండా ఉంటే చాలా బట్టలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఫోల్డ్ చేసేసుకొని మడత పెట్టుకొని సర్దుకున్నాను. అండ్ తర్వాత ఇది జారా మిక్స్డ్ జావా, అంటే రాగులు సజ్జలు జొన్నలు కలిపి జావా అయితే చేసుకున్నాము, మా అత్తమ్మ తాగుతుంది. సో మళ్ళీ తర్వాత మార్నింగ్కి గ్యా అదే మొక్కజొన్న గారెలు చేద్దాము అని చెప్పేసి మొత్తం అయితే మొక్కజొన్నలు ఒలిచి పెట్టుకున్నాను రెడీగా. మార్నింగ్ అంటే లేట్ అవుతుంది కదా, సో అలాగే మార్నింగ్ కర్రీకి కూడా చిక్కుడుకాయలు ముందుగానే తుంచి పెట్టేసుకున్నాను.
ఇంకా మా అత్తమ్మ నేను వీడియో తీస్తుంటే ఏంటో దీని పిచ్చారు అనుకుంటుంది, అందుకే నవ్వుతుంది అనమాట. డే అంతా ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది కదండి, ఖాళీగా ఏడ కుదురుతుంది. కాసేపు ఉంటాంలే, మరీ ఎంత ఖాళీ లేకుండా అయితే ఉండము. ఓ వన్ అవర్ టూ అవర్స్ అలా ఖాళీగా అయితే కంపల్సరీగా మనకి దొరుకుతుంది. కానీ బట్ కొంచెం ఇంట్లో పని అంటే ఎంతైనా స్ట్రెస్సే, అందులో పిల్లలు ఉంటే ఇంకా పెద్ద స్ట్రెస్సే ఉంటుంది మనకి.
అరే
యూట్యూబ్లో పిల్లలు ఉంటే, చిన్న పిల్లలు ఉంటే వీడియోలు తీయడం చాలా కష్టం.
నా ఎంత పడకురా పాపం.
అన్ అంటే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ తీయాలి అంటే కొంచెం టఫ్ జాబే అన్నట్టు. ఇంకా మా ఇంట్లో అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందండి క్యాట్ వచ్చి. ఇంకా దాంతోనైతే బాగా ఆడుకుంటున్నాడు. అది అటు పరిగెడితే దాని వెనకాలే పరిగెడుతున్నాడు, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి చాలా ఇష్టం క్యాట్స్, డాగ్స్, ఇవి బాగా ఇష్టం అన్నట్టు వాడికి. సో మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మా దేవాన్ష్ ఇలాగే ఆడుకుంటూ ఉంటాడు. అండ్ ఇదండి ఈ చిన్ని మినీ వ్లాగ్. చూసిన వాళ్ళందరికీ చాలా పెద్ద thanks. And do support me and thank you so much for watching. Bye bye అండి. Do subscribe.